ప్లేట్ కాంచి పైకి రావాలి. మస్తు వచ్చింది. సో ఇదన్నమాట చికెన్ పకోడీ. దీని ప్రాసెస్ మొత్తం మొత్తం ఈజీ ఉంటుంది, చూడండి ఒకసారి. హాయ్ చెప్పు.
Hi.
Hello friends, good morning అందరికీ. సో ఈరోజు సండే కదా, ఏం స్పెషల్ చేసుకుందాం అని ఆలోచిస్తుంటే అక్కుండి చికెన్ పకోడీ చేసుకుందాం రా అన్నది. ఇక చికెన్ పకోడీ అనేసరికి మనం ఆగుతామా, ఇక సర్న చికెన్ షాప్ పోయి ఇక చికెన్ పట్టుకొచ్చిన. ఈ ముచ్చట నాకు ఇంతవరకు అర్థం కాలే. ఇప్పుడు జనరల్గా మేము ఎప్పుడన్నా "ఏ అక్క, ఈ ఫుడ్ ఐటమ్ ఏదైనా వండి పెట్టాక జనరల్గా చెయ్యి అక్క, తినడానికి తినబుద్ధి అవుతుంది" అంటేనేమో అస్సలు చెయ్యని కూడా చేయదు. ఇవాళ ఎందుకే మరి మా అక్కకి ఏం కలవడ్డదో పోయి ఉత్తిగా అడిగిన, అక్క ఇట్లా చేయవా అక్క, సండే స్పెషల్ ఏం చేద్దాం అక్క అని అన్నానో లేదో కథం, ఇక చికెన్ పకోడీ చేసుకుందాం రా అన్నది. ఇక చికెన్ పకోడీ అంటే మనం ఆగుతాం? ఇక చక్కగా చికెన్ షాప్కి దమ్మ దమ్మ పోయినాం. ఇక పోవుడే లేటు, పోగానే ఇక ఇంత చికెన్ కుట్టించుకొని తీసుకొని వచ్చిన. ఇంటికి రాగానే ఇక మా పెద్ద మమ్మీ కూడా ముట్టుకొని దమ్మ దమ్మ ఇక ఆమెనే కత్తిపీట తీసుకొచ్చుకుంది. ఇక చికెన్ అంతా ఫస్ట్ ఏం చేయాలంటే ముందు మనం తెచ్చుకున్న చికెన్లో ఇంత పసుపు, నిమ్మకాయ రసం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు అట్లా పక్క పెట్టుకోవాలి. అట్లా పక్క పెట్టుకున్న తర్వాత అట్లా మళ్ళీ తెచ్చిన కూర మంచిగా ఉంది కదా, ఇట్లా ముక్కలు ముక్కలు ఎందుకు చేస్తుంది అని పరిశాన్ కాకుర్రి. ఎందుకంటే మనం చేసుకునేది పకోడీ కదా. పకోడీ అంటే మొత్తం డీప్ ఫ్రై కావాలి, లోపల నుంచి ఫ్రై ఉడకాలి కాబట్టి. సో అవన్నీ చిన్న చిన్న ముక్కలు చేస్తుంది, అంత పెద్ద ముక్కలు పనికిరావన్నమాట మనం చేసే డీప్ ఫ్రైకి. ఇక ముక్కలన్నీ మొత్తం ఇట్లా ఫ్రైకి సరిపోయేంత సైజులో ప్రతి ఒక్క ముక్కని చిన్నగా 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 కట్ చేస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మొత్తం ప్రాసెస్ క్లియర్గా సింపుల్గా ఉంటుంది, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు. సో ముందుగా అయితే కల్మాకు ఇంకా పుదీనా మొత్తం రెండు ఇట్లా రిబ్బలు ఉంటాయి కదా, వాటిని మొత్తం ఆకులు మొత్తం ఇట్లా తీసి మంచిగా సపరేట్ పక్క పెట్టుకోవాలి. అసలు మీరు ఒకటి అబ్జర్వ్ చేసిరా గైస్, నాకు తెలియకుండా నేను ఒక చెఫ్ అయిపోతున్నా. అసలు మ్యాటర్ ఏంటంటే పొద్దున నాకు అక్క చెప్తే అప్పుడు ఏమి చెప్పకుండానే వేసింది ఆటోమేటిక్గా. నేను అసలు ఇప్పుడు అక్కని కూడా అడగలేదు, సింపుల్గా నేనే చెప్పేస్తున్నా. అంటే ఇట్లా ఆర్డర్ వైజ్ దీని తర్వాత ఇది చేస్తాను, నాకు క్లారిటీ వచ్చేసింది. సో ఫైనల్గా మహి బికమ్ ఏ చెఫ్ అన్నమాట. మీకోసం చెఫ్ అన్న అవుతా లేదా వ్లాగర్న అవుతా, ఓన్లీ కేవలం మీకోసమే. సో ముందుగా అయితే మనం కలుపుకున్న చికెన్ ముక్కలు ఉంటాయి కదా, వాటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. ఈ కారం కూడా అడ్డగులో గుమ్మరేయకుర్రి, ఎందుకంటే మీ కారం మీరు ఎంత తింటారో మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. సో డీప్ ఫ్రై కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి కారం, స్పైసీగా ఉండాలి కాబట్టి. ఆ తర్వాత ఇంత ఉప్పు వేసుకోవాలి, తర్వాత గరం మసాలా వేసుకోవాలి, తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత మనం ఇందాక ఇది తెంపి పెట్టుకున్న ఆకుకూరలు ఉంటాయి కదా, అదే I mean పుదీనా, ఆ కల్మాక ఉన్నాయి కదా, అవి వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఎట్లా అంటే ప్రతి ముక్కలు మొత్తం ఇట్లా అడ్డగుల మీద మీద నార్మల్గా కలపకుండా జరిగిందంటే ఒక 5 నిమిషాలు కలపడానికి టైం పెట్టాలి. ఎందుకంటే మనం వేసుకున్న ప్రతి ఒక్క ముక్కకి ఆ కారం అనేది మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ పట్టాలి కాబట్టి కలపనీకి ఒక 5-10 నిమిషాలు కలపాలి. సో ఇట్లా కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్, సో ఇట్లా కలుపుకున్న తర్వాత ముందుగా అయితే మనం బేసన్ వేసుకోవాలి. బేసన్ అంటే అదే శనగపిండి అండి. శనగపిండి వేసుకున్న తర్వాత ఇంత బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. బియ్యం పిండి కూడా మొత్తం ఇప్పుడు పిండి ఇంకా కష్టం ఇది కలవడం అంటే. సో ఈ పిండి కూడా కొద్దిసేపు కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయిన తర్వాత కొద్దిగా నూనె పోసుకోవాలి. ఇది మన ఇంట్లో ఉంటుంది కదా, మనం వంట నూనె పోసుకోవాలి, కొబ్బరి నూనె పోసారు మళ్ళీ. సో కొద్దిసేపు వంట నూనె పోసుకొని కొద్దిగా కలుపుకోవాలి. వంట నూనె పోయడం వల్ల ఏంటంటే జర ఇంతకుముందు కంటే జర ఇంకా ఫ్రీగా ఉంటుంది అన్నమాట, మంచిగా కలపనీకి వస్తుంది. సో అట్లా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కొద్దిగా కలర్ కోసం మీరు అనుకో ఏంటంటే మళ్ళీ తర్వాత లాస్ట్ ఫైనల్గా ఒక ఎగ్ కూడా ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లైట్ తీసుకోవచ్చు. సో ఎగ్ వేసుకుంటే ఏంటంటే కొద్దిగా కర్రకర్రలాడుతుంది, అదే క్రిస్పీనెస్ అంటారు కదా, సో కరకరలాడుతుంది అన్నమాట. ఎగ్ కావాలన్నా వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, అది మీ ఇష్టం. ఆ తర్వాత కొద్దిగా కలుపుకోవాలి. అది కూడా మళ్ళా కొద్దిగా ఎగ్ కూడా మొత్తం అన్ని ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా నీట్గా సెట్ చేసుకోవాలి. ఆ గిన్నెలో సెట్ చేసుకుని ఒక 1.5 అవర్ 2 అవర్స్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. దాని పాటికి అది వదిలేసేయాలి. ఎందుకంటే అది జర ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే జర ముక్కకి మనం పెట్టుకున్న మిక్చర్ అనేది కొద్దిగా నీట్గా మంచిగా పడుతుంది అన్నమాట. అప్పుడే కదా జర మంచి టేస్ట్ వచ్చేది. సో అట్లా నీట్గా అనుకోవాలి. మనం కలుపుకున్నంత గిన్నె నిండా నీట్గా అనుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తీసే ఇలా అవుతుంది అనమాట. సో అట్లా అయిన తర్వాత ముందుగా అయితే ఇప్పుడు మనం తయారయ్యే విధానం. సో నెక్స్ట్ ఏం చేయాలంటే ముందుగా గ్యాస్ ముట్టియాలి. అన్నిటికన్నా ఫస్ట్ గ్యాస్ ఇంపార్టెంట్ అనమాట. గ్యాస్ ముట్టించిన తర్వాత ముందు కడాయో నాన్ స్టిక్ ఏదో ఒకటి మీకు ఏది పాసిబుల్ అయితే అది ఫస్ట్ అయితే నూనె పోసుకొని, నూనె వేసుకొని అది హీట్ ఎక్కే టైంలో మీరు పక్కకు ఒక గిన్నెలో టిష్యూస్ పెట్టుకోవాలి. టిష్యూస్ ఒక ప్లేట్లో పెట్టుకొని సెట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి. సో ఫస్ట్ అయితే మీరు వేసుకునే అన్నీ నూనె హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకొని, నూనె హీట్ ఎక్కిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ముందు అలా చేయి ముంచకండి నూనెలో, మళ్ళీ చేయగలుగుతుంది. సో నూనె హీట్ ఎక్కిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు మీరు వేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ చికెన్ ముక్కలు అందులో వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని, ఆ ఫ్రై కూడా మళ్ళీ ఎట్లా అంటే నార్మల్గా మీరు ఎక్కువ మంట పెట్టిరు అనుకో మాడి బొగ్గు అయిపోతుంది, తక్కువ మంట పెడితే ఇక రేపు తెల్లారిదాకా వేయగదు. సో మంట మీడియంలో, అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా మీడియంలో మంట చూసుకొని పెట్టుకోవాలి. అప్పుడే మన ముక్క అనేది లోపల నుంచి మంచిగా సింపుల్గా అంటే మంచిగా డీప్ ఫ్రై అవుతుంది అనమాట. అప్పుడప్పుడు ఇట్లా కలుపుతుండాలి, లేకపోతే ఒకటేసారి డీప్ ఫ్రై మొత్తం ఒకసారి ఫ్రై అవుతుంది, ఒకసారి ఫ్రై అవ్వదు. సో అప్పుడప్పుడు ఇట్లా మధ్యలో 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 కలుపుతుండాలి. సో ఇది చూస్తుంటే అసలు డిఫరెంట్. మీరు ఏమనుకుంటారు అంటే ఇట్లా చూసి నార్మల్గా ఏదైనా ఫుడ్ కలర్ కలిపిరు అనుకోలేదు. సో ఇట్లా ఇందులో ఎట్లాంటి ఫుడ్ కలర్ లేదు, ఒరిజినల్ వీడియో. ఇట్లా నార్మల్గా ఎడిటింగ్ కూడా అనుకోవచ్చు మీరు, ఎడిటింగ్ కూడా ఏం లేదు. సో ఇందులో ఫుడ్ కలర్ కలపడం లేదు, ఒరిజినల్ కలర్ అనమాట. చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుంది. ఒకప్పుడు మేము పబ్జి పిచ్చోళ్ళం అసలు, ఇప్పుడు మన ఇప్పటికి ఆడుతున్నాం అసలు. ఒకప్పుడు నేను కూడా పిచ్చోళ్ళం అసలు, పబ్జి ఘోరంగా ఆడేది. కానీ ఇప్పుడు బంద్ చేసిన పబ్జి, ఎందుకంటే జర అనారోగ్యం. అయినా మా అన్న ఆడుతుండు ఇప్పటికీ. సో మన ఫైనల్గా మనం వేసుకున్న అయితే కొద్దిగా మంచి కలర్కి వచ్చింది అనమాట. చూడండి అసలు ఆ కలర్ చూస్తుంటే ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నా. అట్నే నోటి పెట్టుకుంటే మాత్రం నోరు కాలిపోతుంది, అందుకే మళ్ళీ అందులో పెట్టిన. సో కొద్దిగా ఆపుకోవాలి ఆత్రం, ఎందుకంటే ఫ్రై కానీ కాకముందుకు తింటే ఇక నైట్ మొత్తం బైకాలే.
సో అది ఫ్రై అయిందని కన్ఫర్మ్ చేసుకొని మా అక్క తీసి అన్ని సైడ్కి వేసుకుంది. అవి చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అన్నది. కానీ అలా చేయి పెట్టబోతే అక్క మా చేయి మీకు ఒక పెట్టుడు పెట్టింది. ఎందుకంటే ఆగరా అదరా చల్లగా ముందుకు తింటే నోరు కాలుతుంది అని చెప్పేసి తిట్టింది. సో ఇక ఆగక తప్పదు కాబట్టి ఇక అది ఇట్లా వేసినాక అసలు అవి ఇట్లా నూనెలకి వెళ్ళి చిట్పట్ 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 అని సౌండ్ వస్తుంది, అసలు మస్తు అనిపించింది. సో ఫైనల్గా అయితే అవి తీసినాం, బయటికి తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి వేసుకున్నాను అనమాట నెక్స్ట్ రౌండ్. ఇది రౌండ్ 2. సో ఫైనల్గా అయితే సో గాయస్ మీకు కూడా ఏదైనా కొత్త కొత్త ఫుడ్ ఐటమ్స్ తెలిస్తే చెప్పండి, ట్రై చేస్తాం. లైక్ ఇట్లా అంటే <clears throat> ఎట్లాంటి ఫుడ్ ఐటమ్స్ కావాలో చెప్పండి, నేను దాదాపు తీయనీకి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇక జనరల్గా ఇప్పుడు నిజం చెప్పాలంటే ఫ్రాంక్గా చెప్పనా, ఈ బయటికి ఎండలో పోయి ఇక్కడ తీయలేక ఇంట్లో ఫుడ్ బ్లాగులు చేసుకుంటూ కూర్చుంటున్నా. ఎందుకంటే బయటకు ఎండ పోయి దిక్కులు చూసే బయలు దిక్కు దిమాలేక అవసరం ఆ ఎండ పోయి మనకి ఇదంతా మంచిగా సమ్మర్ని ఎంజాయ్ చేసుకుంటూ నైట్లో ఏదో ఒకటి ఈవినింగ్ టైం లేదా ఆఫ్టర్నూన్ టైం మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసుకుంటూ ఈ సమ్మర్ ఎంజాయ్ చేయండి మీరు కూడా. సో బయట చేయగానే అసలు ఇట్లా ఏమన్నా అనిపిస్తుంది అసలు, చికెన్ ఫ్రై హోటల్లో కూడా పనికిరాదు, అంత టేస్ట్ ఉంది అసలు. సో ఫైనల్గా అయితే ఇదన్నమాట మన చికెన్ పకోడీ వచ్చేసి.
సో ఫ్రెండ్స్, మా ఇంట్లో ఇంపార్టెంట్ పర్సన్ ఇప్పుడు టేస్ట్ చూడబోతున్నాను అనమాట. సో టేస్ట్ ఎట్లుందో చూసిన తర్వాత చెప్తాడు. మనం ఎంత రివ్యూలు ఇచ్చినా వేస్ట్. ఇప్పుడు ఆ పర్సన్ ఓకే అంటే టేస్ట్ సూపర్ వచ్చినట్టు. సో మేము చూపిస్తాను ఇప్పుడు. తినొచ్చు పర్లేదు. అమ్మో.
తిను.
ఎందుకు ఉప్పు ఎక్కువైందా కారం ఎక్కువైందా? బాలే
తిను టామీ చికెన్.
టేస్ట్ అక్క చేసింది, అందుకే నచ్చలేదు దానికి.
తింటామే బాలే తిను. ఎందుకు ఏయ్. మెల్ల తర్వాత తింటాడు.
Okay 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 okay.
మెల్లగా తింటాడు.
అమ్మకు చల్ల నీళ్ళు కావాలి అమ్మకైతే. సో ఫ్రెండ్స్ వాతావరణం తేడా ఉంది, తర్వాత తింటుందా? అమ్మో తిన్నది అప్పుడే.
అది ఇక్కడ ఉన్నాడా లేదా తలకాయ పెట్టి చూస్తుంది.
అది చూస్తుంది ఉందా లేదా. తినమంటే కరుస్తుంది. మొత్తానికైతే ఎందుకు కరుస్తుంది అర్థమవుతలేదు, అరుస్తుంది. అగో పక్క పోయి ఉండి పిక్కు పోయి పెడతాడు మమ్మల్ని. టేస్ట్ చూడవా అంటే కరుస్తుంది. అగో ఏమో ఏమైందమ్మా తెలియదు, టేస్ట్ చూడ అంటే అరుస్తుంది. సో ప్లేట్ కాన్స్ పైకి.
మస్తు వచ్చింది. సో ఇదన్నమాట చికెన్ పకోడీ. దీని ప్రాసెస్ మొత్తం మొత్తం ఈజీ ఉంటుంది, చూడండి ఒకసారి.
సో గాయస్, నా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నా. సో ఫైనల్గా ఇదన్నమాట మన చికెన్ పకోడీ వీడియో. మీకు కూడా ఇట్లాంటివి కొత్త కొత్త వీడియోల కోసం నేను ట్రై చేస్తూ ఉంటాను. మంచి మంచి వీడియోలు దీనికి ట్రై చేస్తాను. మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మేట్స్కి షేర్ చేయండి. పక్కా మీకు ఏమనిపించిందో వీడియోని చూస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక పొద్దుగాల అయిపోగానే మా అన్న అన్నం పెట్టిండు, మా అక్క అన్ని చికెన్ ముక్కలు వంచేసింది మా ఇద్దరికి. అయిపోయిన తర్వాత ఇదన్నమాట మా కాంబో వచ్చేసి.
నెంబర్ ఎట్టుందన్న టేస్ట్? హోటల్ పెట్టిద్దాం అక్కకి. సో ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం మస్తు వచ్చింది. మేము త్వరలో రెస్టారెంట్ స్టార్ట్ చేపిద్దాం అనుకుంటున్నాం మా అక్కతోటి. సో ఈరోజు కాంబినేషన్ వచ్చేసి పప్పుచారు అన్నమాట. పప్పుచారు విత్ చికెన్ పకోడీ, పిచ్చ కాంబినేషన్ మాత్రం అసలు వేరే ఉంటుంది. సో ఈరోజు.